హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీ, దోశ అలాంటివి కాకుండా అప్పుడప్పుడు రాగి పిండితో ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి పెడితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కదండి. నేనైతే రాగి పిండితో ఈరోజు రొట్టి చేసి పెట్టబోతున్నానండి. ఇది ఎలా చేయాలో చూడాలంటే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా నా దగ్గర ఉన్న రాగి పిండిని నేను ఇలా జల్లించి తీసుకున్నానండి. తర్వాత అందులో కొద్దిగా సాల్ట్, అలాగే మన గార్డెన్లో ఉన్న కొద్దిగా పొన్నగంటి కూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని దాన్ని బాగా పిండి అంతా పట్టేలాగా బాగా కలుపుకున్నానండి. తర్వాత మనం ముందుగానే వేడి చేసి పెట్టుకున్న నీళ్ళండి ఇవి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ నీళ్లు పోసుకుని ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. చక్కగా పిండి బాగా లూజుగా కాకుండా ఇలా చపాతీ ముద్దలాగా అయ్యేలాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ వేడైన తర్వాత దానికి కొంచెం ఆయిల్ రాసుకుని దానిపైన రాగి పిండిని తీసుకుని ఇలా రొట్టెలాగా అద్దుకోవాలండి. చూసారా, నీళ్లు తడి చేసుకుంటూ నీళ్లు చల్లుకుంటూ అద్దుకోవాలండి. తర్వాత అయిపోయిన తర్వాత పైనుంచి కొద్దిగా నీళ్లు చిలకరించి మూత పెట్టి దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టి ఉడికించుకోవటం వల్ల మనం చిలకరించిన నీళ్ళ తడికి ఇది చక్కగా ఉడికిపోతుందండి. ఇలా రెండు వైపులా ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇలా చూసుకుని మనం రెండు వైపులా చక్కగా కాల్చుకుని తీసుకోవటమేనండి. చూసారు కదా, ఇది వేడివేడిగా ఉన్న కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా నాన్ వెజ్ గ్రేవీ మీకు ఇష్టం ఉంటే దాంతో అయినా తినొచ్చు, లేదంటే ఏదైనా చట్నీ అయినా చేసుకోవచ్చండి. నేనైతే దీనికి కాంబినేషన్గా చింతపండు చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. స్పైసీగా ఈ రాగి పిండికి అయితే సూపర్ కాంబినేషన్లో చాలా రుచిగా బాగుందండి. ఇలా అప్పుడప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి బాగుంటుంది కదా. ఇలా అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా చేసే దోశ, ఇడ్లీ, బోండా ఇవే కాకుండా ఇలా చేసి పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.